సేవకు మరో పేరు నంద్యాల బ్లడ్ సెంటర్ బ్లడ్ అచ్చు. ఆత్మకూరు మండలంలో Nandyal Blood Center ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి యువత భారీగా స్పందించారు. Shyamala Charitable Trust ద్వారా ఉచిత కంటి వైద్య పరీక్షలతో పాటు కంటి అద్దాలను కూడా అందజేశారు. ఆక్పే ఆప్టికల్ సహకారంతో ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు మరియు అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. సేవా కార్యక్రమాలతో ఎన్నో ప్రాణాలను నిలబెట్టిన Nandyal blood bank manager blood అచ్చును ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. తలసేమియా చిన్నారులు, గర్భిణీల కోసం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో కూడా యువత స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ వైద్యాధికారులు, అధికారులు, విలేకరులు, గ్రామస్తులు తదితరులు హాజరయ్యారు.
ఒకసారి
ఆ వీడియోలు పెట్టింటే నాకే ఒక ఇరవై మంది ఫోన్ చేసింటారు సార్. మా సార్ మా సార్ మా సార్ అంటే మీ సార్ కాదు, ఇప్పుడు మా బండ
శ్రీ శ్రీనివాసరెడ్డి, పి శ్రీనివాసరెడ్డి వారు కూడా మేడం గారు సార్ ఇద్దరు కలిసి నారాయణపురం మెడికల్ ఆఫీసర్ గారు పెద్దలు దినేష్ కుమార్ సార్ గారు మేడం గారు ఇద్దరు కలిసి గోకారి మరియు చిరంజీవి కూడా బ్లడ్ డొనేట్ చేసేందుకు గుర్తుగా ఒక మెడికల్ ఒక నంద్యాల బ్లడ్ సెంటర్ అనే క్యాప్షన్తో ఒక సర్టిఫికెట్స్, బ్లడ్ డొనేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. హ్యాపీ మేస్త్రి వారు కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ముందు వచ్చారు. వారికి కూడా సర్టిఫికెట్స్ మెడికల్ ఆఫీసర్ మేడం గారు.
ఇస్తేనే ఈ పాప నెక్స్ట్ సర్వైవ్ అవ్వాలి అంటే మనలో ఎవరో ఒకరు మనం బ్లడ్ ఇస్తేనే ఆ పాపకు నెక్స్ట్ లైఫ్. ఇలాంటి ఎంతో మంది పిల్లలు ఉంటారు, ఎంతో మందికి అవసరం. ఆ వాళ్ళ ప్రాణాలు నిలబడాలంటే మనం ఈ రోజు బ్లడ్ ఇస్తేనే. సో మీరు ఇచ్చే వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, మీ వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళందరినీ మోటివేట్ చేయండి. ఈవినింగ్ క్యాంప్ అయ్యే లోపల వీలైనంత మందితో ఇప్పించడానికి ట్రై చేయండి. ఇలాంటి ఎంతో మంది పిల్లల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you.
నాన్న ఏమందనా స్పెట్స్ ఒక్క నిమిషం అన్న.
గులాబీ రోషన్ పంపి అక్కడ.
రోషన్
Medical officer Bandhi Atmakur medical officer గారు భావనారెడ్డి మేడం గారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతున్నారు. ఓకే,
సార్
దినేష్ సార్ గారికి కూడా పుష్పగుచ్చం అందజేశారు. వారికి తెలిసినటువంటి మెడికల్ సర్వీసెస్ ను గ్రామస్తులకు అందజేస్తారు. ఏఎస్ఐ గారికి దృశ్యాలతో సన్మానం బండి ఆత్మకూరు గ్రామ యూత్ అక్బర్ సార్ గారికి.
ఈ సీజన్ స్టార్ట్ కాలేదా అది?
ఏమందన్నా? శ్యామల రాముడు రాముడు అన్న.
హైదరాబాద్ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. భావనారెడ్డి మేడం గారు, అదేవిధంగా Dinesh Kumar sir, agriculture officer Naveen Pavan Kumar sir గారు, అదేవిధంగా assistant sub inspector of police Bandhi Atmakur Mahaboob Basha sir, వీళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్. వారు దాదాపుగా సిక్స్టీ టైమ్స్ బ్లడ్ డొనేట్ చేశారంట, ఫిఫ్టీ సెవెన్ టైమ్స్. మరి దాని రక్తదానం చేయడం వల్ల మనకేమి హెల్త్కు ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇంకా హెల్తీగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవేర్నెస్ను కలిగి ఉండి మరి ప్రాణదానం మాదిరి రక్తం.
उधर उधर बुढ़े के बाइक को।
ఇల్లు పెడతామే.